الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، وعلى آله وصحبه أجمعين، ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. اللهم انفعني بما علمتني وعلمني ما ينفعني وارزقني علما ينتفع به. رب زدني علما. సర్వ పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జ వజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ అజ్జ వజల్లా యొక్క శాంతి, శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, అల్లాహ్ అజ్జవజల్లా అనుగ్రహంతో ఈరోజు మనం సన్మార్గ గాముల్లో చేర్చు అని అల్లాహ్ తాలాతో వేడుకునే ఒక దుఆ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము, నేర్చుకోబోతున్నాము. ఆ దుఆ ఈ విధంగా ఉంటుంది. అల్లాహుమ్మ హబ్బిబ్ ఇలైనల్ ఈమాన్ వజయ్యిన్హు ఫీ కులూబినా వకర్రిహ్ ఇలైనల్ కుఫ్ర వల్ ఫుసూక వల్ ఇస్యాన్ వజఅల్నా మినర్ రాషిదీన్. اللهم حبب إلينا الإيمان وزينه في قلوبنا وكره إلينا الكفر والفسوق والعصيان وجعلنا من الراشدين. ఓ అల్లా, మా కొరకు విశ్వాసాన్ని ప్రియతం చెయ్యు, ప్రియంగా చెయ్యి, మరియు మా హృదయాల్లో దాన్ని శోభాయమానంగా చెయ్యి. ఓ అల్లా, అవిశ్వాసాన్ని, దుర్వర్తన మరియు పాపం, అవిధేయత ఏదైతే ఉందో దాన్ని మా పట్ల అసహ్యం కలిగించేదిగా చెయ్యి, మరి మా అందరినీ సన్మార్గగాముల్లో చేర్చు. అల్లాహుమ్మ హబ్బిబు ఇలైనల్ ఈమాన్ వజయ్యిన్హు ఫీ కులూబినా వకర్రిహ్ ఇలైనల్ కుఫ్ర వల్ ఫుసూక వల్ ఇస్యాన్ వజఅల్నా మినర్ రాషిదీన్.
సోదరులారా, ఈ యొక్క దుఆ అనేది వాస్తవంగా ఖుర్ఆన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాబాల యొక్క గుణాన్ని, వారి యొక్క లక్షణాన్ని తెలియచేస్తూ, వారి ఔన్నత్యాన్ని తెలియచేస్తూ సూర హుజరాతులో తెలియచేసినటువంటి ఒక వారి సుగుణం. సూర హుజరాత్ ఖుర్ఆన్ గ్రంథంలోని 49వ సూర. ఇందులో విశ్వాసులు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పట్ల ఏ విధంగా నడుచుకోవాలి, మెసలుకోవాలి, విధేయత గౌరవాన్ని చూపాలి అనే ఒక మర్యాదలను అల్లాహ్ తఆలా ఈ యొక్క సూరా ద్వారా తెలపడం జరిగింది. అంతేకాకుండా సమాజపరంగా ఒక సమాజం కానీ, కుటుంబం కానీ, ఇద్దరు వ్యక్తులు కానీ వారి మధ్య సత్సంబాలు ఏ విధంగా ఉండాలి, మరి ఏ ఒక చెడు విషయాలకు దూరంగా ఉండాలి, ఒక సమాజం ఏ విషయాల వల్ల, ఏ ఒక చెడు లక్షణాల వల్ల అది అనారోగ్య పాలవుతుంది, అంటే పూర్తిగా చెడిపోతుంది, ఈ విషయాలన్నింటినీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర హుజురాతులో తెలియచేయడం జరిగింది. సోదర సోదరిమల్లారా, ఇప్పుడు మనం నేర్చుకున్న దుఆ ఏదైతే ఉందో అది సూర హుజరాత్ 49వ సూరాలోని 7వ ఆయత్, 7వ వచనం నుండి తీసుకోబడింది. ఇందులో అల్లాహ్ తఆలా ఏం తెలియజేస్తున్నాడు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పట్ల సహాబాలు ఏ విధంగా ఉండాలో ఆ విషయాన్ని అల్లాహ్ తఆలా సహాబాలను, సహచరులను ఉద్దేశించి తెలపడం జరిగింది. వఅలము అన్న ఫీకుం రసూలల్లాహ్, మీ మధ్య దైవ ప్రవక్త ఉన్నాడనే విషయాన్ని బాగా తెలుసుకోండి. లవ్ యుతీఉకుం ఫీ కతీరిన్ మినల్ అమ్రి లఅనిత్తుం, చాలా విషయాలలో ప్రవక్త గనక మీరు కోరినట్లుగా మసలుకుంటే మీరు ఇబ్బందుల్లో పడిపోతారు. సూర్య హుజురాతులో 1, 2, 3 మొదటి ఆయతుల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చాలా గౌరవంగా ఉండాలి, మర్యాదగా మెసులుకోవాలి, మరియు మీ యొక్క స్వరం అనేది, మీ గొంతు అనేది ఆయన కంటే కూడా ఎక్కువగా ఉండకూడదు. ఆయన సమక్షంలో చాలా గౌరవంగా, మర్యాదగా మరియు నడుచుకోవాలి. ఆయన్ని మీరు పరస్పరం కేకలేసి ఎలా పిలుచుకుంటారో అలా కాకుండా మర్యాదగా పిలవాలి, పేరుతో కాకుండా మరియు ఓ ప్రవక్త అని పలకాలి అని ఇలా ఎన్నో విషయాలను అల్లాహు తఆలా మర్యాదలు నేర్పుతూ ఏడో ఒక ఆయతులో తెలపడం జరిగింది. మీ మధ్య ప్రవక్త ఉన్నాడనే విషయాన్ని తెలుసుకోండి. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీ మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రేమను పొందాలి, అభిమానాన్ని పొందాలి, వారి యొక్క దృష్టిలో పడాలి. లేదా ప్రవక్త గారు మా యొక్క ఆ అభిలాషకు అనుగుణంగా, కాంక్షలకు అనుగుణంగా వారు ఉండాలని మీరు కోరుకుంటే దానివల్ల మీకే ఇబ్బందులు గురవుతారు. అలా కాకుండా మీరు ఆయన్ని అన్ని విధాలుగా సత్కరించండి, గౌరవించండి, మర్యాద మలుచుకోండి అని ఇక్కడ ఒక రకంగా అల్లాహు తఆలా సహాబాలకు తెలపడం జరిగింది. ఈ విషయం తెలిపిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వయంగా తెలియజేయడం జరుగుతుంది. వలాకిన్నల్లాహ హబ్బబ ఇలైకుముల్ ఈమాన వజయ్యనహు ఫీ ఖులూబికుమ్. కానీ అల్లాహు తఆలా విశ్వాసాన్ని మీకు ప్రియతమం చేశాడు, దాన్ని మీ హృదయాల్లో శోభాయమానంగా చేశాడు. అంటే అల్లాహు తఆలా ఆజ్ఞ ఇవ్వడం జరిగింది, మీ మధ్య ప్రవక్త ఉన్నాడనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, మరియు మీ యొక్క మీరు కోరినట్లుగా ప్రవక్త మసులుకోవాలని మీరు అలా ఆశించకండి అని ఏదైతే ఆజ్ఞాపించాడో ఇక దాన్ని ఇక వారిని పొగడం జరుగుతుంది, వారిని ప్రశంసించడం జరుగుతుంది. కానీ అల్లాహు తఆలా విశ్వాసాన్ని మీకు ప్రియతమం చేశాడు మరియు మీ హృదయాలలో దాన్ని శోభాయమానంగా చేశాడు, అలంకరించాడు అని. అంటే ఇక్కడ అల్లాహు తఆలా సహాబాల సహచరుల విశ్వాసాన్ని కొనియాడుతున్నాడు, పొగుడుతున్నాడు. అల్లాహు తఆలా మీకు ఈ విశ్వాసం ప్రియతమం, మీకు అల్లాహకు మరియు ఆయన ప్రవక్తకు విధేయత చూపడం అంటే ఇష్టం, దాన్ని మీ హృదయాలకు అలంకరణగా శోభాయమానంగా చేశాడు. కాబట్టి మీరు అలానే నడుచుకుంటారు. కానీ ప్రవక్తకు ఏ మాత్రము ఇబ్బంది కలిగించే విధంగా అమర్యాద పదాలు కానీ లేదా అవిధేయతకు పాల్పడే విషయాలు కానీ మీ వల్ల జరగవు. ఎందుకంటే అల్లాహు తఆలా మీకు విశ్వాసాన్ని ప్రియతం చేశారు. విశ్వాసాన్ని పెంపొందించే మీ అలాంటి ఎన్నో పనులను, విధేయతలను మీరు చేస్తారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వయంగా వారిని ప్రశంసించడం జరిగింది. అంతేకాకుండా వకర్రహ ఇలైకుముల్ కుఫ్ర వల్ ఫుసూక వల్ ఇస్యాన్, అంతేకాకుండా అవిశ్వాసుల పట్ల, అవిశ్వాసం పట్ల, ఆ దుర్వర్తన పట్ల, అవిధేయత పట్ల మీకు రోత కలిగేలా, అసహ్యం కలిగేలా చేశాడు. ఇక ఉలాయిక హుముర్ రాషిదూన్, ఇలాంటి వారే సన్మార్గగాములు. ఫద్లం మినల్లాహి వ నిఅమ, అల్లాహ్ కృప వల్ల, ఆయన అనుగ్రహం వల్ల. సోదరులారా, వాస్తవంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర హుజరాత్ 49వ సూరాలోని 7వ వచనములో సహాబాల సహచరులటువంటి ఒక గొప్ప లక్ష్యాన్ని తెలపడం జరిగింది. సహాబాలు విశ్వాసాన్ని ప్రేమిస్తారు, విశ్వాసాన్ని పెంపొందించాలని కోరుతారు, ప్రవక్తకు అన్ని విధాల విధేయతను చూపుతారు. కుఫ్రు పట్ల, అవిశ్వాసం, తిరస్కారం పట్ల, పాపాల పట్ల, చెడు నడతల పట్ల వారు ఎప్పటికీ అసహ్యం కలిగి ఉంటారు అని చెప్పడం జరిగింది. వారు సన్మార్గగాములు, నిజమైనటువంటి సన్మార్గం పైన ఉన్న వాళ్ళు వాళ్ళే. మరి ఇదంతా కూడా అల్లాహ్ తఆలా యొక్క అనుగ్రహము, వారి కృప వల్ల అల్లాహ్ తఆలా ప్రవక్త గారికి సహచరులుగా వారిని చేయడం జరిగింది. ఎల్లప్పుడూ ప్రవక్తకు విధేయత చూపుతారు, సేవ చేస్తారు, మర్యాదగా నడుచుకుంటారు, తమ యొక్క సర్వాన్ని ప్రవక్త కొరకు అర్పించుకుంటారు అనే యొక్క విషయాన్ని అల్లాహ్ తాలా ఇక్కడ చెప్పడం జరిగింది. అంతేకాకుండా సహాబాలు వేటిని అసహించుకుంటారు అనే విషయం చెప్పడం జరిగింది. కుఫ్రును వారు అసహించుకుంటారు. అదే విధంగా ఫిస్కు, చెడు పనులు చేయడం, దుర్వర్తనగా నడుచుకోవడం, చెడు పనులు చేయడం నుండి కూడా వారు అసహించుకుంటారు. అంతేకాకుండా వాళ్ళ ఇస్యాన్, అతి చిన్న చిన్న దోషాలు ఏవైతే ఉంటాయో, పొరపాట్లు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వారు అసహించుకుంటారు అని తెలపడం జరిగింది. సహాబాల పైన, సహచరుల పైన అల్లాహ్ కృప ఉంది. అందుకోసమే వాళ్ళకి అల్హమ్దులిల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నోట స్వర్గపు శుభవార్తను అనేది ఇవ్వడం జరిగింది. ప్రవక్త గారి నోట స్వర్గపు శుభవార్తను పొందినటువంటి ధన్యజీవులు, సన్మార్గగాములు సహాబాలు. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత సహాబాలే మనకు అల్హమ్దుల్లా ఆదర్శం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా చెప్పడం జరిగింది, నా తర్వాత నలుగురు ధర్మ ఖలీఫాలు ఎవరైతే ఉన్నారో వారిని మీరు దృఢంగా పట్టుకోండి, అంటే వారిని అనుసరించండి. వారిని మీరు దృఢంగా అనుసరించేంత వరకు మీరు మార్గభ్రష్టులు కారు అని వారి ప్రవక్త గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహచరులు ఎవరైతే ఉన్నారో వారు మనకు ఆదర్శము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి యొక్క ఈమాన్ను, విశ్వాసాన్ని ప్రామాణికంగా మనకు చేయడం జరిగింది. సూర్య బకరాలోనే తెలపడం జరిగింది 139 వచనములో, వఇన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. మీరు ఏ విధంగానైతే విశ్వసించారో అలా యూదులు, క్రైస్తవులు, ఇతర మానవులందరూ విశ్వసించనంత వరకు వారు సన్మార్గాన్ని పొందలేరు అని. కాబట్టి మనందరి యొక్క ప్రామాణికంగా, ఒక కొలమానంగా మనందరి విశ్వాసుల కొరకు సహాబాల విశ్వాసాన్ని, ఈమాన్ను అల్లాహు తాలా మనకు ఒక ప్రామాణికంగా పెట్టడం జరిగింది. కాబట్టి అల్లాహు తాలా వారిని పొగడడం జరిగింది, ప్రశంసించడం జరిగింది. కాబట్టి వారి అడుగుజాడల్లో మనం నడుస్తూ మనకు కూడా విశ్వాసాన్ని ప్రియతం చేయాలని, మరి మన మనస్సులో శోభాయమానంగా, మన మనస్సుల నిండా విశ్వాసం నిండి ఉండాలని, విధేయత నిండి ఉండాలని, ధర్మం పట్ల స్థిరత్వం నిండి ఉండాలని, మరి అదే విధంగా అవిశ్వాసం అంటే ఇక దుర్వర్తన, చెడు పనులు అంటే మరి అల్లాహకు బాధ కలిగించే, కోపాన్ని కలిగించేటటువంటి యొక్క అతి చిన్న పాపాన్ని, దోషాన్ని కూడా చేయడం పట్ల మనకు ఒక అసహ్యత కలిగించే విధంగా చెయ్యి. అంతకంటే మించి వల్ల ఇదే సన్మార్గుల యొక్క లక్షణము, సన్మార్గుల మాట. కాబట్టి మమ్మల్ని కూడా సన్మార్గుల్లో చెయ్యి అని మనం కూడా వేడుకోవాలి. అందుకోసమే ఈ యొక్క పదాలు ఏవైతే ఉన్నాయో ఈ పదాల నుండి ఈ యొక్క దుఆ అనేది తీయడం జరిగింది. అంతేకాకుండా ముస్నద్ అహ్మదులో కూడా మనకు ఒక హదీసు అనేది లభిస్తుంది. ముస్నద్ అహ్మద్ యొక్క గ్రంథంలో కూడా మనకు ఒక హదీసు లభిస్తుంది. అందులో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇదే ఒక హదీసును, ఇదే ఒక మాటను పలికారని కూడా మనకు తెలుస్తుంది. 15496, 15492 హదీసు నెంబర్ ఇది. అహ్మద్ బిన్ హంబల్ రహిమహుల్లా గారు తమ ముస్నద్ అహ్మద్లో దీన్ని పేర్కొనడం జరిగింది. సహీ హదీసు ఇది. దీన్ని మనకు ఉల్లేఖించిన వారు అబ్దుల్లా అర్రజకీ రదియల్లాహు అన్హు గారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉహద్ యొక్క రోజున ఈ యొక్క ఎప్పుడైతే సహాబాలను ఒక పంక్తులను సరిచేస్తున్నారో అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముష్రికులను ఉద్దేశించి ఈ విధంగా దువా చేయడం జరిగింది. మీరు పంక్తులను సరిచేసుకోండి, దృఢంగా ఉండండి, అల్లాహ్ కారుణ్యాన్ని మీ పైన ఉంటుంది, అల్లాహ్ తాలా యొక్క ఔన్నత్యాన్ని మీరు పొగడండి అని అల్లాహ్ పలికిన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికిన తర్వాత ఈ విధంగా దువా చేయడం జరిగింది. ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉహద్ సంగ్రామం రోజున ఏదైతే సహాబాను ఉద్దేశించి దువా చేశారో ముష్రికులకు వ్యతిరేకంగా, ఆ దువాలో ఈ పదాలు కూడా ఉన్నాయి. దువా అనేది చాలా పొడుగ్గా ఉంటుంది. అందులో ఉన్న కొన్ని పదాలు ఏవో మనం ఈ రోజు మనం నేర్చుకున్నటువంటి దువాకు సంబంధించిన పదాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. అల్లాహుమ్మ లకల్ హమ్దు కుల్ల, అల్లాహుమ్మ లకల్ హమ్దు కుల్లు. ఓ అల్లాహ్, అన్ని అన్ని రకాల పొగడ్తలు సర్వం కూడా నీకే ఉన్నాయి. అల్లాహుమ్మ లా ఖాబిద లిమా బసత్త వలా బాసిత లిమా కబత్త. ఎవరైతే నీవు పట్టుకున్నావో వారిని విడిపించేవాడు ఎవడు లేడు. నీవు ఎవరికైతే విడిపించావో, స్వేచ్ఛగా ఉన్నావో అతన్ని బంధించేవాడు ఎవడు లేడు. వలా హాదియ లిమా అద్లల్త. నీవు మార్గభ్రష్టం చేసిన వారిని సన్మార్గం చూపేవాడు లేడు. వలా ముదిల్ల లిమన్ హదైత. ఇక నీవు ఎవరికైతే సన్మార్గం చూపించావో వాణ్ణి మార్గభ్రష్టం చేసేవాడు లేడు. వలా ముఅతియ లిమా మనఅత వలా మానిఅ లిమా అతైత. నీవు అనుగ్రహించిన వాడికి ఆపేవాడు ఎవడు లేడు. నీవు ఎవరి నుండి అయితే ఆపావో వాడికి అనుగ్రహించేవాడు ఎవడూ లేడు. ఇక నీవు ఎవరినైతే దగ్గరగా చేస్తావో వాణ్ణి దూరం చేసేవాడు ఎవడు లేడు. నీవు దూరం చేసిన దాన్ని దగ్గరగా చేసేవాడు ఎవడు లేడు. కాబట్టి ఓ అల్లాహ్, ఈ రోజున నీ యొక్క కారుణ్యాలను, అనుగ్రహాలను, శుభాలను మరియు ఉపాధిని మా పైన విప్పేసేయి, మాకు అనుగ్రహించు. మరియు మాకు సర్వము సదా ఉండేటటువంటి అనుగ్రహాలు నాకు ఇవ్వు, అవి ఎప్పుడు క్షీణించనటువంటిది మరియు దూరం కానటువంటిది. ఓ అల్లా, మేము ఆ ప్రళయ దినాన సంతోషాన్ని మేము కోరుతున్నాము. మరి ఆ ప్రళయ దినాన భయంతో ఉన్నటువంటి ఆ రోజున నేను భద్రతను, శాంతిని కోరుతున్నాము అని ఈ పదాలు పలికిన తర్వాత, అల్లాహుమ్మ హబ్బిబు ఇలైనల్ ఈమాన వజయ్యిన్హు ఫీ ఖులూబినా వకర్రిహ్ ఇలైనల్ కుఫ్ర వల్ ఫుసూక వల్ ఇస్యాన్ వజఅల్నా మినర్ రాషిదీన్.
అల్లాహుమ్మ తవఫనా ముస్లిమీన్ వఅహ్యినా ముస్లిమీన్ వలహక్నా బిస్సాలిహీన్ గైర ఖజాయా వలా మక్బూహీన్. ఈ యొక్క పదాలు కూడా ఉన్నాయి. ఓ అల్లాహ్, మాకు ముస్లిముగానే ఇస్లాం స్థితిలోనే మాకు మరణాన్ని కలిగించు, ముస్లింగానే మాకు సజీవంగా లేపు, మరి సజ్జనుల్లో మమ్మల్ని చేర్చు, మరి ఎలాంటి యొక్క అవమానము లేకుండా, మరి ఎలాంటి యొక్క అవమానం అనేది లేకుండా. ఈ యొక్క పదాలు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉహద్ యుద్ధం రోజున సహాబాలను ఉద్దేశించి మరియు ఆ ఒక అవిశ్వాసులకు వ్యతిరేకంగా పలికారు అని యొక్క ముస్నద్ అహ్మద్ యొక్క హదీస్ కూడా ఉంది. అది కూడా ఈ యొక్క పదాల నుండి తీసుకోవడం జరిగింది. కాబట్టి సోదర సోదరి మల్లారా, మనం కూడా ఇన్షా అల్లాహ్ సహాబా లాగా విశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి. మరియు నిజమైనటువంటి ఒక హృదయం స్థానం ఏదైతే ఉంటుందో, హృదయం విశ్వాసం ఉండేటటువంటి ఒక స్థలము మరియు తక్వా పెరిగే స్థలము అది హృదయమే. అందుకోసమే ఫీ ఖులూబినా, మనకు విశ్వాసం ఈమాన్ ఏదైతే ఉందో ఆ ఒక విశ్వాసాన్ని మా హృదయాలకు శోభాయమానంగా చెయ్యి. సుబ్హానల్లాహ్, ఈ రోజున మనం ఒక ఇంటిని కానీ మన యొక్క భవనాన్ని కానీ ఏ విధంగా అనేది శుభ్రంగా చేసుకుంటామో, కానీ శరీరంలో అతి ముఖ్యమైనటువంటిది హృదయం. మనిషి యొక్క గుండె, మనిషి యొక్క హృదయమే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇన్నల్లాహ లా యందురు ఇలా సువరికుం వలా అమ్వాలికుం, అల్లాహ్ తఆలా మీ ముఖాలను కానీ సిరి సంపదలను కానీ చూడడు. వలాకి యందురు ఇలా ఖులూబికుం వ అమాలుకుం, అల్లాహ్ తఆలా మీ హృదయాలను మీ ఆచరణను చూస్తాడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. కాబట్టి అల్లాహ్ తఆలా మన మనస్సులను చూస్తాడు, మన హృదయాలను చూస్తాడు, మన మనస్సుల్లో ఉన్నటువంటి ఒక విశ్వాసాన్ని, తక్వాను, తహారతును మరియు భయాన్ని, ప్రేమను వీటిని చూస్తాడు. మరి దీనికి అనుగుణంగానే అల్లాహు తఆలా మనకు స్వర్గపు స్థానాలను అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ మన మనస్సుల్లో విశ్వాసం నిండుగా ఉండాలి. మన మనస్సుకు ఇక ఆ ఈమానే శోభాయమానంగా అలంకరంగా ఉండాలి. ఇక ఆ విశ్వాసాన్ని నాశనం చేసే, క్షీణింపజేసే కుఫ్ర్ ఏదైతే ఉంటుందో, మరియు అంటే కుఫ్రుకు దారి చేసేవి, అవిశ్వాసానికి తిరస్కారానికి దారి చేసేది ఏంటి? ఇక్కడ ఐసియాన్ స్థానాలు ఉన్నాయి. కుఫ్రు అంటే ఘోరమైనది, ఆ తర్వాత ఫుసుకు, ఆ తర్వాత ఇస్యాన్. ఇస్యాన్ అనేది ఏంటి? చిన్న చిన్న తప్పులు చేయడము. ఈ చిన్న చిన్న తప్పులు చేయడం ఏమవుతుంది? అలవాటైపోతుంది, అదే ఫాసిక్ అవుతాడు. ఇస్యాన్, ఉసాత్, అల్ మఆసి. మఆసి అంటే అవిధేయుడు, అల్లాహకు అవిధేయత, చెడు పనులు చేస్తూ ఉంటాడు, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు చేయడం వల్ల ఏమవుతుంది అంటే అలవాటైపోతుంది, దుర్వర్తన అలవాటైపోతుంది, దానికి బానిసైపోతాడు. అప్పుడు వాడు ఫాసిక్ అవుతాడు.
ఫాసిక్ అవుతాడు. అందుకనే ఫుసూక్ అనేది అదే. ఇక ఎప్పుడైతే ఫాసిక్ అవుతాడో అతడు అది ఎక్కడికి దారి తీస్తుంది? కుఫ్రుకు దారి తీస్తుంది. అల్లాహు అక్బర్. అందుకోసమే ఒక అవిశ్వాసానికి దారి చేసే ఈ మూడు ఏవైతే ద్వారాలు ఉన్నాయో చిన్న స్టెప్ బై స్టెప్ వీటిని కుండి వీటి పట్ల అసహ్యతను కలిగించు, రోత కలిగించు అని ఇక్కడ మనం వేడుకోవడం జరుగుతుంది. ఇక్కడ విశ్వాసానికి వ్యతిరేకమైనది కుఫ్రు, మరి ఇక ఇస్తికామా స్థిరత్వానికి వ్యతిరేకమైనది ఫుసూకు అంటే ఎక్కువగా పాపాలు చేయడము. ఇక మనము ఏదైతే మనం స్వచ్ఛత ఏదైతే ఉంటుందో దాన్ని నాశనం చేసేదే ఇస్యాన్ అంటే మాసియత్. కాబట్టి సోదరులారా, విశ్వాసాన్ని భంగం చేసే ఈ మూడు విషయాలు ఏవైతే ఉన్నాయో, ఒక విశ్వాసిని తిరస్కారిగా మార్చే విషయాలు ఏవైతే ఉన్నాయో వీటి నుండి మనం ఇక్కడ వీటి పట్ల అసహ్యాన్ని కలిగించి రోత కలిగించే విధంగా చెయ్యి అని అల్లాహ్ను వేడుకోవడం జరుగుతుంది. ఒక విశ్వాసి మనసు నిండా విశ్వాసం, అల్లాహ్ పట్ల ప్రేమ, భయము, తక్కువ ఉంది. అతనికి అసలు చిన్న చిన్న పొరపాట్లు కూడా దోషం కూడా చేయడు. అలాంటి వ్యక్తి అల్హమ్దులిల్లాహ్ మరి అతడే కదా నిజమైనటువంటి సన్మార్గగాముడు. కాబట్టి వజఅల్నా మినర్ రాషిదీన్, రుష్దు అనే పదంకి రాషిదీన్ అంటే సన్మార్గగాముల్లో చెయ్యి. వఫద్లం మిన్ అల్లాహ్ వ నిఅమా, ఇలా అల్హమ్దులిల్లాహ్ విశ్వాసమే విశ్వాసం, ఈమానే ఈమాన్ ఉంటూ చెడుకు దూరంగా ఉన్నవాడు నిజమైనటువంటి సన్మార్గగామి. మరి ఇది అల్లాహ్ అనుగ్రహం తప్ప మనం చేయలేదు. కాబట్టి అల్లాహ్ తాలా యొక్క అనుగ్రహాన్ని, తౌఫీకును, అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని, మరి కృపను కోరుకుంటూ ఈ విధంగా మనం కూడా ఇన్షాల్లాహ్ మన నిత్య జీవితంలో ఈ దుఆను కూడా చేర్చుకొని ఎల్లప్పుడూ దుఆ చేస్తూ ఉండాలి. అల్లాహుమ్మ హబ్బిబ్ ఇలైనల్ ఈమాన్ వజయ్యిన్హు ఫీ కులూబినా వకర్రిహ్ ఇలైనల్ కుఫ్ర వల్ ఫుసూక వల్ ఇస్యాన్ వజఅల్నా మినర్ రాషిదీన్. ఈ విధంగా ఇన్షాల్లాహ్ మనం అత్యధికంగా దుఆ చేసేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. ఇందులో ఒక రకంగా ఇస్తికామతును, తౌహీదును, తఖ్వాను కోరుతున్నాము. ఈ యొక్క ఈమాన్ను, తఖ్వాను, ఇస్తికామతును, స్థిరత్వాన్ని భంగపరిచేటటువంటి ఒక చెడు ఏవైతే ఉందో వాటి పట్ల మనము అసహ్యతను కలిగించే విధంగా అల్లాహ్ మనస్సును మార్చు అని ఇక్కడ దుఆ చేయడం జరుగుతుందో. అసలు సిసలైన సన్మార్గం ఇదే. కాబట్టి వజఅల్నా మినర్ రాషిదీన్, ఓ అల్లాహ్ మమ్మల్ని సన్మార్గగాముల్లో చేర్చు అని ఈ దుఆను వేడుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దుఆను మనం అత్యధికంగా నేర్చుకొని అత్యధికంగా మనం చదివి మరి అల్లాహ్ను వేడుకుంటూ ఉండే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా విశ్వాసాన్ని అనుగ్రహించుగాక. మరి పూర్తిగా విశ్వాసానికి సంబంధించినటువంటి ఒక అవసరాలు ఏవైతే ఉన్నాయో, ఇతర ఆరాధనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనకు అనుగ్రహించుగాక.
అదేవిధంగా కుఫ్రు, తిరస్కారము, దుర్వర్తన, విధేయత, వీటన్నిటి నుంచి కూడా అల్లాహ్ తఆలా మనల్ని కాపాడుగాక. వాటి యొక్క అసహ్యతను అల్లాహ్ తఆలా మన మనస్సులో పెంపొందించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.